దాని గురించి చెప్పండి సార్.
చేస్తున్నాడు.
ఇక్కడ మనకి మీద సరిపోతుంది.
వెనక్కి రండి.
పైప్ లైన్ వచ్చేసి ఇక్కడ కూడా కనిపిస్తుంది
అవును, కరెక్ట్. ఆర్డీఎస్
అవును,
ల్యాండ్ అయిపోయింది చేయబడ్డది sir already.
Two pipe lines పని పని అయింది.
Three three pipe lines
మూడింటికి సార్, మూడో దానికి పని చేయాలి సార్.
మూడు
ల్యాండ్ ఎక్విజిషన్ ఇక్కడనే సార్ సేమ్.
అవుతుంది.
ఇప్పుడు వాళ్ళు రెండు రెండు ఉన్నాయి కదా సార్ పాతవి, దాని పక్కకి ఇంకా కింద పైప్ లైన్ కూడా వేసి పెట్టినాం ఆల్రెడీ కెనాల్ కింద. మళ్ళీ మనకి దాని నుంచి ఇక్కడ దీనిలో రిజర్వాయర్కి వెళ్ళాలి సార్.
ఆ నుంచి ఆ నుంచి దీంట్లో ఇదేనా ఇదేనా
ఇది
ఇట్లా ఇట్లా ఇది అటు పోవాలి.
యాక్చువల్గా దీనిలో అది కనిపించలేదు సార్.
అంటే మ్యాప్ ఇది ఈస్ట్ వెస్ట్ కనబడుతుంది.
North direction
right right.
Proposed pipe line ఇట్లా వస్తుంది సార్. ఈ ప్రపోజ్డ్ పైప్ లైన్ ఇట్లా వచ్చేసి ఇది మల్లమ్మకుంట జీరో నుంచి బండి ఇట్లా వచ్చేసి ఇది ఎగ్జిస్టింగ్ మనం మన చెరువు సార్. ఈ చెరువు ఈ చెరువును ఉపయోగించుకుంటూ ఉన్న చెరువును ఉపయోగించుకుంటూ మనకు one point zero two T M C కోసం మొత్తం ఈ natural hill existing hill అంటే మనం అవును సార్.
అది
అదే సార్, అదే
ఇక్కడ మనము ఎటువంటి ల్యాండ్ అంటే ఇక్కడ ఆల్రెడీ మనకి నీళ్ళు ఎత్తు ఉంటాయి కాబట్టి ఆపబడతాయి కాబట్టి దా అదే
అదే బండిగా
అంతే సార్.
బండి సార్. దాన్ని ఉపయోగించుకుంటూ one point zero two T M C కోసం ఈ నాలుగు రింగ్ బండి సార్. మొత్తం హార్స్ షూ షేప్, గుర్రం నాడ ఉంటుంది సార్, ఆ షూ షేప్లో ఇక్కడ ఉంది. ఇది ఎగ్జిస్టింగ్ మల్లమ్మకుంట సార్ మనం నిలబడ్డది. ఈ వంద వెయ్యి అంటే వంద కిలోమీటర్ వచ్చిన తర్వాత ఈ జీరో దగ్గర క్రషర్ ఉంది కదా సార్, అక్కడ స్టార్ట్ జీరో అవుతుంది. అక్కడ నుంచి
ప్రెషర్ కాడ జీరో
అక్కడ జీరో పాయింట్ సార్.
జీరో అవుతుంది సార్. అక్కడ నుంచి బండి వస్తుంది సార్,
ఇప్పుడు మనము ఆ వెహికల్స్ వచ్చింది మొత్తం క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్ అయిపోతుంది
క్లోజ్ అవుతుంది సార్, అవుతుంది, క్లోజ్ అవుతుంది.
బండి ఆన్ నుంచి వస్తుంది. రైట్.
అక్కడ నుంచి వచ్చి వెయ్యి మీటర్ల దగ్గర మనకి మల్లమ్మకుంట స్టార్ట్ అవుతుంది సార్. ఈ మల్లమ్మకుంట
వెయ్యి meter in the sense one kilometer
One kilometre one
one kilometer one
ఒక kilometre
kilometre
kilometer one kilometer Mallamkunta start అవుతుంది. సేమ్ ఈ అలైన్మెంట్కి మళ్ళీ ఇట్లా హార్స్ షేప్లో తిప్పి ఇక్కడ నాలుగు వేల నూట యాభై meter four point one five kilometer దగ్గర క్లోజ్ చేసి ఆ హిల్లా దగ్గర వేస్తాం సార్.
next వాడు ఇలా
క్లోజ్ చేసి
అంద అందాజ అప్రాక్సిమేట్ మనం వచ్చింది ఇప్పుడు ఎంతకు వచ్చింది? వీడికి వచ్చినామా?
వచ్చినాం సార్, ఇక్కడనే ఉన్నాం మనం.
ఇక్కడ ఇక్కడ ఉన్నాం సార్, ఇక్కడ ఉన్నాం,
ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ కుంటలో
అదే కుంటల్లోనే ఉన్నాం కదా,
కుంటలో ఉన్నాం.
ఉన్నాం.
కుంటల్లో ఉన్నాం సార్.
మళ్ళీ ఇట్లా తిరిగేసి సేమ్ ఇక్కడే ఎట్లా అలైన్మెంట్ వచ్చి అక్కడికి క్లోజ్ చేస్తాం సార్.
ఈ ప్లేస్ ఏంటి?
ఇట్లా ముందుకు వెళ్ళాలి సార్, ఇంకా ఇట్లా ముందుకు వెళ్ళాలి
ఆగరా బాబు, ఏమైనా ఇది ఎండింగ్ ఉంది కదా, బండి ఎండింగ్ ఉంది కదా, ఇది ఇట్లా వస్తే ఇది ఎండ్, మళ్ళీ రిటర్న్ అవుతున్నాం కదా, ఈ ఎండ్ ఎటుపోతుంది?
అవును సార్, అవును సార్, అవును సార్. ప్యారలల్ ఇట్లానే రౌండ్ రౌండ్
అంటే సార్
ఎందుకంటే
మళ్ళీ సేమ్
ఇది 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 ఏ శివారు అవుతుంది?
తనగల్ శివ.
దీని కనగలకే వస్తుంది సార్. అక్కడ ఇంకా చిన్న గుట్ట ఉంది.
అవునా?
పోలేదు
ఇంకా దూరం కొద్దిగా ఉంటుంది.
మొత్తం ఎంత గుట్ట ఉంది సార్, ఒక చిన్న చోట మాత్రం గుట్ట లేకోకుండా ఉంది. దాన్ని ఫిల్ చేయాలి సార్ మనం.
సాడిల్ మధ్యలో
ఫిల్ చేయాలి.
అదే ఒక చదువు కాదే,
ఇది కాదు సార్, దీని పక్క
ఇంకా ఇక్కడ హిల్, అక్కడ హిల్.
ఒక్కటే
మొత్తం గర్రన కట్టలే సార్.
సార్ ఈ ఇక్కడ సార్ ఇప్పుడు మనం మళ్ళీ ఈ నింపిన వాటర్ని వచ్చేసి సార్ ఇక్కడ నుంచి మనకి ప్రపోజ్ చేసి ఆర్డీఎస్కి ఇట్లా ఇస్తాం సార్.
ఒక కిలోమీటర్ పై ఒక కిలోమీటర్ అవతల సార్ మళ్ళీ కెనాల్
కిలోమీటర్ ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ ఒక కిలోమీటర్ కాలువ తవ్వేసి రిజర్వాయర్ నుంచి మళ్ళీ మనం కెనాల్కి కలుపుతాం.
ఏడా ఇరవై మూడు డిస్ట్రిబ్యూటర్, ఇరవై నాలుగు డిస్ట్రిబ్యూటర్ మధ్యలో.
తనగల బ్రిడ్జ్ కింద
పైన సార్.
పైన పైన తనగల బ్రిడ్జ్ పైన జాయిన్ చేస్తాం పైన.
అయితే నాకు అర్థం కాదు, నా డౌట్ తుమ్మిళ్ళ ఈడ కలుస్తుంది, దాని తర్వాత మళ్ళీ ఒకటి రిజర్వాయర్ నీళ్ళు కలుస్తుంది, అంతేనా?
సార్ సార్ అవును అవును సార్, అంతే సార్, అంతే.
సెవెంటీ ఫోర్ బై ఫైవ్ కాడ తుమ్మిళ్ళ కలుస్తుంది. ఎగ్జాక్ట్లీ సెవెంటీ ఫైవ్ కాడ లింక్ కెనాల్
అంటే పాయింట్ ఫైవ్ అంటే హాఫ్ కిలోమీటర్.
హాఫ్ కిలోమీటర్.
అంటే తుమ్మిళ్ళది కలిసిన హాఫ్ కిలోమీటర్ తర్వాత మల్లమ్మకుంట రిజర్వాయర్ నీళ్లు కలుస్తాయి.
అవును అవును.
ఈ దాంట్లో మీకు ఇది ప్రెజర్ మీద సార్ మనకి ఇట్లా వచ్చి ఇక్కడ వాటర్ పడతాయి, పైప్ లైన్ ఇక్కడ వచ్చి దీంట్లో పడతాయి. ఇది మళ్ళీ ఇంకోటి ఎగ్జిస్టింగ్
ఇది మెయిన్ కెనాల్ సార్.
ఆర్టీఎస్
ఉంది రెండు పైప్ లైన్ల పని అయిపోయింది.
అవును సార్,
అయిపోయింది
ఇంకొక పైప్ లైన్ ఎస్టాబ్లిష్ చేయాలి.
సార్, చేయాలి.
చేసిన తర్వాత రెండు పైప్ లైన్లు ఇప్పుడు ఆల్రెడీ ఆర్డీఎస్లో పడుతున్నాయి.
అవును
అవును
మూడో పైప్ లైన్ మాత్రం డైరెక్ట్ ఇట్లా వచ్చి దీంట్లో పడుతుంది.
అవును సార్, పడతాయి.
అయితే దీంట్లో కావాలన్నప్పుడు ఆ రెండు నడవ, ఓన్లీ ఇది ఒకటే నడుస్తుందా?
అంటే మనకి వాటర్ అవైలబుల్లో ఉన్నప్పుడు సార్ కెనాల్లో మనం ఒక పైపు నడుస్తుంది, ఇంకొకటి స్టోర్ కూడా చేసుకుంటాం సార్.
అంటే ఎట్లా పోతుంది? అంటే ఈడ ఈడ షట్టర్లు ఉంటాయా?
షటిల్ ఏమి సార్, డైరెక్ట్
లేదు లేదు సార్, దీని సిస్టమ్ సపరేట్, ఇది సిస్టమ్ సపరేట్ సార్.
కాదు, నేను అనేది
ఆ తుంగభద్ర నుండి లైన్ సపరేట్ ఉంది సార్ అది.
అంటే కరెక్ట్ అయినా అన్నట్లు వస్తాయి.
రెండు పైపులు
రెండు పైపులు ఇట్లా దుంకుతున్నాయి అనుకో, ఇదేమో ఆర్డిఎస్ కెనాల్ పోతుంది, ఇదేమో రిజర్వాయర్ పోతుంది అనుకుందాం.
అవును,
ఆడ షట్టర్లు క్లోజ్, ఇది క్లోజ్,
ఏముండదు సార్, ఏముండదు,
ఆడ ఏముండదు.
మరి ఎట్లా పోతాయి?
కంటిన్యూ కంటిన్యూ పైప్ లైన్ sir.
Sir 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 ఈ సిస్టమ్ అనేది థర్డ్ పైప్ లైన్ ఆటి నుంచి ఈడ మాత్రమే దుంకుతుంది, కెనాల్కి
ఇక్కడ మధ్యలో
మనం క్రాస్ అవుతాం
సంబంధం లేదు.
ఆ కెనాల్లకు పోనే పోవు.
కానీ పోదు పోదు పోదు.
మన అది చెప్పు.
ఆ రెండు సిస్టమ్ మాత్రమే కెనాల్.
పైప్ లైన్ సార్, మూడో పైప్ లైన్ డైరెక్ట్ దీనికే, మన అది చెప్పు.
డైరెక్ట్
వీళ్ళు వీళ్ళు ఈడ రెండు రైట్ సైడ్ వేసినారు రోడ్కి.
అప్పుడు ప్రాబ్లమా? ఇది ఇంకా నాకు తెలిసి ఆర్డిఎస్ కెనాల్ కిందికి ఎంచిపోతుండొచ్చు.
కింద
వచ్చే సార్
ఆల్రెడీ
అవి రెండు రైట్ సైడ్ ఉంటాయి, ఇది లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఎప్పుడన్నా రిపేర్ వచ్చినా ఇవి రిపేర్ చేసేటప్పుడు ఇది రన్ అయితేనే ఉంటుంది.
మీ ఇంజనీర్లు కూడా వచ్చారు, రైతులు వాళ్ళు. మనం నిన్న ఏదైతే డిస్కస్ చేసినామో మన డిస్కషన్స్ అన్ని కంక్లూడ్ కావాలంటే ఒక స్టేజ్ కన్వర్జేషన్ అయితే అయిపోవాలి. ఎంత అక్వైర్ చేయాలి, ఆ అక్వైర్ చేసే దాంట్లో పట్టా ఎంత, గవర్నమెంట్ ఎంత, తర్వాత అసైన్డ్ ఎంత అనేది మనం బైఫర్కేట్ చేసినాము మనము.
ఆ, ఆ. సార్, ఇప్పుడు అసైన్ ల్యాండ్ ఉంది, ఆ, ఒక మూడు వందల ఎకరాలు అసైన్ ల్యాండ్ పోతుందంటే మూడు వందల ఎకరాల ఆ, లబ్ధిదారుడు ఎవరు, ఆయన ఎంత పోతుంది అనేది ఏమన్నా బైఫర్కేట్ చేసిరా సార్? ఆ, ఆ. కొద్దిగా ఇమీడియట్ పెట్టమనరా, నేను ఇక్కడే ఉన్నా, చాలా మంది ఉన్నారు, డిస్కషన్ కూడా అవుతుంది, పాజిటివ్ డిస్కషన్ అవుతుంది, ఒక కన్క్లూజన్కి రావచ్చు అని sir. Okay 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 no issue no issue. ఏ ఈకి చెప్పండి సార్, ఈకి మాట్లాడి తెచ్చుకుంటాం sir. Okay okay sir.